ఎంవీవీ,జీవీ ఆస్తులు ఎలా వచ్చాయో విచారణ జరపాలి*.
ఎంవీవీ కుటుంబ సభ్యుల కిడ్నాప్పై పునర్విచారణకి డిమాండ్. కిడ్నాప్ అంతా ఒక డ్రామా, వైసీపీ పెద్దలు ఆడిన నాటకం. అప్పటి పోలీసు అధికారులు ఎంవీవీతో కుమ్మక్కయ్యారు. నిందితుడు వెంకట్కి ఐదు కార్లు గిఫ్ట్గా ఇచ్చిందెవరు? డేగా టీం గాంగ్స్టర్స్తో ఎంవీవీకి సంబంధమేంటి? ప్రభుత్వం మారిన నేపథ్యంలో తాజాగా తిరిగి విచారణ జరపాలి. జనసేన నేత పీతల మూర్తి యాదవ్ డిమాండ్. విశాఖపట్నం మాజీ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ కుటుంబ సభ్యులు, ఆయన సహచరుడు జీవీ కిడ్నాప్కి గురై నేటికి సంవత్సరం పూర్తవుతోంది. అయినా ఇప్పటికీ ఆ కిడ్నాప్ సస్పెన్స్ వీడలేదు. ఎందుకు కిడ్నాప్ చేశారన్న దానిపై ఎటువంటి సమాచారం ఇవ్వకుండా అప్పటి ప్రభుత్వ పెద్దలు, పోలీసు అధికారులు తొక్కిపెట్టేశారు. ఇది కిడ్నాప్ కాదని కేవలం కొందరు అమాయకుల నుంచి, ఎన్ఆర్ఐల నుంచి, కొందరి పెద్దల నుంచి రౌడీయిజం, గూండాగిరి చేసి దోచుకున్న సొమ్మును పంచుకునే విషయంలో వచ్చిన విభేదాలనే వాదనలు ఉన్నాయి. వీటన్నింటినీ నిగ్గు తేల్చేందుకు ఈ కేసుని తిరిగి మొదటి నుంచి దర్యాప్తు చేయాలని, వాస్తవాల్ని బహిర్గతం చేయాలని డిమాండ్ చేశారు.
అనుబంధంగా కొన్ని కంపెనీలు ఉన్నాయి, బినామీలుగా కొన్ని కంపెనీలు ఉన్నాయి. వాటన్నిటిపైన, వాళ్ళ లావాదేవీల పైన పూర్తి స్థాయి విచారణ కూటమి ప్రభుత్వం చేపట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలాంటి ఎంవీవీ జీవీలు జిల్లాలో ఉంటే ఇంకా జిల్లా జిల్లా మొత్తం భూ కబ్జాకి, భూదోపిడికి ఇవాళ కారణమయ్యి మొత్తం సర్వనాశనం అయిపోయే పరిస్థితి వచ్చింది. ఇదే ఎంవీవీ కదండి క్రైస్తవ ఆస్తులు సిబిసిఎన్ ఆస్తులు కొట్టేసింది. ఇలాంటి గ్యాంగ్స్టర్స్ పెట్టుకునే కదా హయగ్రీవ జగదీశ్వరుడు డైరెక్ట్ గా వీడియో రిలీజ్ చేశారు ఒక ముఖ్యమంత్రికి. నాకు ప్రాణహాని ఉంది, నాకు బలవంతంగా రూమ్ లో పెట్టి నా ఆస్తి రాయించుకున్నారు అని చెప్పి జగదీశ్వరుడే అప్పట్లో ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు ముఖ్యమంత్రి. ఇదే గ్యాంగ్స్టర్స్, ఇదే టీంతో ఎంవీవీ జీవీలు హయగ్రీవ భూముల్ని జగదీశ్వరుడి నుంచి రాయించుకున్న మాట వాస్తవం కాదా? ఆఖరికి ఎంవీవీ ఏ స్థాయికి తెచ్చారంటే భార్య బిడ్డ కిడ్నాప్ వ్యవహారాన్ని పెట్టి సానుభూతి కలుపు సానుభూతి పొందాలనుకున్నాడు ఆయన. అంత అత్యంత అవినీతిపరుడు, అంత అత్యంత పెద్ద భూ బకాసురుడు ఈ ఎంవీవీ జీవీలు. విశాఖ జిల్లాలోనే కాదు, ఉత్తరాంధ్ర జిల్లాలో వీళ్ళు చేసినటువంటి ల్యాండ్ సెటిల్మెంట్ కానీ,
అంటే ఈరోజు
ఏవైతే ల్యాండ్ గ్రాబింగ్లు ఏవైతే ఉన్నాయో
ఈరోజు మేము చేయలేదు.
ఎన్ఆర్ఐ భూములు కొట్టేయడం కానీ,
విచారణ చేసి మేము ఈరోజు రేపు కలిపి ఈ రోజు ఈ రోజు
ప్రభుత్వ భూముల్ని వీళ్ళు దోచుకున్న విధానం కానీ, వీటన్నిటి మీద సమగ్రమైన విచారణ జరిపించాలి.
ఈ రోజు ట్రై చేస్తే దొరకలేదు.
మీ అందరికీ తెలుసు, ఎంవీవీ ఎక్కడ వెంచర్ వేసినా ఆ వెంచర్లు కొనుగోలు చేసేటువంటి యజమానులు అనేకమైనటువంటి ఇబ్బందులు పడి వాళ్ళు గోడు ఎవరితో చెప్పుకోలేక వాళ్ళు గమ్మునున్నటువంటి పరిస్థితి.
మళ్ళీ రేపు రేపు ట్రై చేయాలి.
అలాంటిది ఇవాళ ఈ డాగా టీమ్ గ్యాంగ్స్టర్స్ అసలు ఎవరు? డాగా డాగా టీమ్ గ్యాంగ్స్టర్స్ కి ఎంవీవీ ఉన్న సంబంధాలు ఏంటి? డాగా టీమ్ గ్యాంగ్స్టర్స్ వెంకట్ కి, అలాగే వాళ్ళ వియ్యంకుడు బెంగళూరు ఉన్నటువంటి వియ్యంకుడు మేకా సత్యనారాయణకి ఉన్న సంబంధాలు ఏంటి?
చెప్పిందే చెప్పేది, రిపీట్ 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 అవుతుంది. అదే బా అదే బాధ.
ఇవన్నీ కూడా పట్టబయలు కావాలంటే, ఇవన్నీ కూడా వాస్తవాలు తెలియాలంటే, ఈ కిడ్నాప్ వ్యవహారం, కిడ్నాప్ భాగోతం పట్టబయలు కావాలంటే మొత్తం వ్యవహారం మీద పునర్విచారణ జరిపించాలి. అప్పుడు పోలీస్ అధికారులు మొదలువాడి జోన్లో ఏసీబీ సిఐ కూడా ప్రభుత్వ పెద్దల యొక్క ప్రలోభాలకి, వాళ్ళ ఒత్తిడికి తలొగ్గి పూర్తి స్థాయిలో వివరాలు వెల్లడించలేదు. పోలీస్ అధికారులు కూడా మళ్ళీ విచారించాలి. ఇంత పెద్ద ఎత్తున కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రజా సంబంధి, ప్రభుత్వ సంబంధి దోచుకున్నటువంటి ఎంవీవీజీవీ పైన ఖచ్చితంగా సిబిఐ విచారణ జరిపించి వీళ్ళ సంస్థలు, వీళ్ళ అనుబంధ సంస్థలు అన్ని కూడా పూర్తి స్థాయిలో విచారణ జరిపిస్తే వాస్తవాలు బయటకు వస్తాయి.